ఆలమూరు మండలంలోని జొన్నాడ గ్రామంలో తుఫాన్ నేపథ్యంలో అధికారులు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి మధ్యాహ్న భోజన పథకం వారు పునరావాస కేంద్రానికి రావడానికి నిరాకరించడంతో ఆ గ్రామ సర్పంచ్ కట్టా శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో గ్రామంలో నిరుపేదలు కొంతమంది సోమవారం పునరావాస కేంద్రానికి చేరుకున్నారన్నారు. వచ్చిన బాధితులకు పంచాయతీ కార్యదర్శి, సచివాలయ సిబ్బంది, వీఆర్ఓలు, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు ఒక టీంగా ఏర్పడి వసతులు కల్పించారన్నారు. అయితే మధ్యాహ్న భోజన పథకం సిబ్బంది భోజనాలు ఏర్పాట్లు చేయడానికి సహకరించకపోవడంతో సర్పంచ్ శ్రీనివాస్ స్పందించి ఆయన స్నేహితుల వద్ద నుండి విరాళాలు సేకరించి వారి సొంత నిధులతో సుమారు ఎనభై మంది తుఫాన్ బాధితులకు భోజన సదుపాయాలు కల్పించారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అధికారులు సహకరిస్తున్నప్పటికీ మధ్యాహ్న భోజన పథకం వారు సరైన సదుపాయాలు కల్పించకపోవడం చాలా బాధాకరమన్నారు. మధ్యాహ్న భోజనం పథకం ద్వారా వసతులు కల్పిస్తారని అధికారులు తెలియజేసినప్పటికీ స్థానిక సిబ్బంది తమకు సంబంధం లేదని తెలియజేశారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రస్తుతం పునరావాస కేంద్రంలో ఉన్న బాధితులకు తగిన ఏర్పాట్లు చేయాలని ఆయన కోరారు.
ముఖ్యంగా నిన్న మెంతో తుఫాను కారణంగా మన గ్రామంలోని కొన్ని ఇల్లు, పూరిళ్ళు, కొంచెం చెట్ల కింద ఉన్న ఇల్లు వీళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలు తరలించాలని చెప్పేసి విఆర్ఓ గారు, మా పంచాయతీ సిబ్బంది, మా సెక్రటరీ గారు వీళ్ళందరూ ఆయా గ్రామాల్లోని ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని పునరావాస కేంద్రాలని రమ్మనికి వాళ్ళు రావడానికి నిరాకరించారు. మరలా వాళ్ళు వచ్చి నాకు ఏమండి ఎవరో రానన్నారని చెప్తే స్వయంగా నేనే వెళ్ళి వాళ్ళని అమ్మ రెండమ్మా మన ఇక్కడ ఉంటే ఇంత నూట వంద నూట ఇరవై కిలోమీటర్లు గాలి చెప్తున్నారు, ఇక్కడ ఉంటే మీరు శ్రేయస్కరం కాదని చెప్పేసి వాళ్ళందరినీ ఒప్పించి సాయంకాలానికి కల్లా సుమారుగా తొంభై మందిని ప్రత్యేకంగా మా గ్రామంలోని రైతు భవనం కళ్యాణ మండపంలోకి పునరావాస కేంద్రాన్ని తరలించాం. అప్పటి నుండి కూడా హెల్త్ సిబ్బంది వారు అయితే నిన్న నుండి కూడా ఇక్కడే ఉండి వాళ్ళకి సేవలు అందిస్తున్నారు. విఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు. కానీ విషయం ఏంటంటే వీళ్ళకి వచ్చిన వాళ్ళ పునరావాస కేంద్రాలు కల్పించే కానీ వీళ్ళకి ఆహార ఇవన్నీ కూడా ఎవరు కల్పిస్తారని అనగా విఆర్ఓ గారు మిడ్ డే మీల్ వారిని ఆహార ఇవన్నీ కూడా కల్పిస్తారని వాళ్ళు చెప్పారు. చెప్తే హెచ్ఎం గారు ఫోన్ చేస్తే హెచ్ఎం గారు మిడ్ డే మీల్ వారు నెంబర్ ఇస్తే విఆర్ఓ గారు ఫోన్ చేస్తే వాళ్ళు అన్నారట తుఫాను వాళ్ళకైనా మాకు ఉండదా, మేము మేము రావని చెప్పేశారు. నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినారట. ఈ సమాధానానికి అప్పటికప్పుడు తీసుకొచ్చిన దానికి మా గ్రామస్తులు, నా స్నేహితులు సహాయ సహకారాలతో, మా మా సెక్రటరీ గారు వీళ్ళందరూ సహాయ సహకారాలతో మా స్వయంగా రాత్ర ఓ హోటల్ నుంచి వీళ్ళకి భో భోజనం పొట్టలు తెప్పించి వీళ్ళందరికీ సరఫరా చేయడం జరిగింది. మరలా ఉదయాన్నే స్వయంగా మేమే మా వంట వాళ్ళు కూడా ఎవరు లేకపోయేసరికి స్వయంగా మేమే వీళ్ళకి అల్పాహారం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ వాళ్ళ నుండి వాతావరణం ఏమైనా కొద్దిగా అనుకూలిస్తే ఇప్పుడు వీళ్ళని వీళ్ళ ఇళ్ళకి పంపిస్తాం. లేని వాళ్ళ కొద్ది వాతావరణం కొంచెం కొంచెం ఇబ్బందిగానే ఉంటే మధ్యాహ్నం కూడా వీళ్ళకి వసతి ఏర్పాటు చేసి వీళ్ళకి భోజన ఏర్పాటు కూడా చేద్దామని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. వాళ్ళు మిడ్ డే మీల్ వారు చెప్పిన నిర్లక్ష్యానికి అధికారులు ఏమి నిర్ణయం తీసుకుంటారో, వాళ్ళకి ఏ పనిష్మెంట్ ఇస్తారో వేచి చూద్దాం. అందరికీ నమస్కారం. నేను నా పేరు కట్టా శ్రీనివాసరావు, నేను జొన్నాడ గ్రామ సర్పంచ్.